कल पेंडिंग पड़े आपको मर गया।
हाँ, आया आया। అదే అదే.
Sir, sir.
ముఖ్యంగా మన రాష్ట్ర ఎన్నికల స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల ప్రకారం జరుగుతున్న ఈ ప్రత్యేక సమావేశంలో ఎన్నికల సమావేశం.
Okay okay okay.
దుస్సాలుతోటి ఆమె ఎన్నికని సమర్థిస్తూ అందరి తరపు నుండి కూడా ఆమెకు ఘన స్వాగతం పలుకుతూ మున్సిపాలిటీ తరపు నుండి ఆమెకి ఒక సత్కారం చేయడం జరుగుతుంది.
మేడం, ఇక్కడ చూడండి, మేడం. ఉందా?
అమ్మా, మనం మనం
సార్ ఉన్నాడు sir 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 one minute sir, one minute sir. Sir sir.
రాష్ట్ర ఎన్నికల అధికారి యొక్క ఆదేశాల ప్రకారము మన జిల్లా యంత్రాంగం ఇచ్చిన ఆదేశాలు మరియు ఎన్నికల నిబంధనలు అనుసరించి ఈరోజు ఖాళీగా ఉన్న కదిరి మున్సిపాలిటీలో వైస్ చైర్పర్సన్ టూ ఎన్నికకు సంబంధించిన మీ అందరికి ఆమోదము మరియు ఏకగ్రీవ తీర్మానంతో జరిగిన ఎం రాజశేఖర ఆచార్య వారికి వైస్ చైర్పర్సన్ టూగా ధృవీకరిస్తూ ధృవీకరణ పత్రాన్ని ఇస్తున్నాం.
ఇట్లా సార్, ఓకే సార్. నా రాజశేఖర్ అన్న.
శ్రీ ఎం రాజశేఖరాచారి
శ్రీ మద్దేపల్లి రాజశేఖరాచార్య నేను, పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ అయిన నేను మున్సిపల్ కౌన్సిల్ చేత మున్సిపల్ వైస్ చైర్మన్ టూగా కదిరి పురపాలక సంఘంలోకి ఎన్నికైనందున శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానమున యథార్థమైన శ్రద్ధానిష్టలతో శ్రద్ధానిష్టలు కలిగిందని భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థించుననియు నేను చేపట్టుతున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహించుననియు దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పంతొమ్మిది వార్డు సంబంధించిన
సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
చేయి చాంపన.
అందరి తరపున శుభాభినందనాలు తెలియజేసుకుంటూ, ఇది ఇంతటి మహత్తరమైన ఘట్టాన్ని సృష్టించినటువంటి మహాదార్శనికుడు గౌరవనీయులు మా గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి పాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ, ఇంతకు ముందు ఉన్నటువంటి పార్టీలు ఒక్కొక్క పదవిని కొన్ని కోట్లకు అమ్ముకున్నారని సాక్షాత్తు గత చైర్మన్లు వాళ్ళంతా చెప్పుకున్నారు. కానీ ఈ రోజు కొత్తగా ఎలక్షన్ లో ఎన్నుకోబడిన కటకంవారిపల్లి దిల్షాదున్నిసా గారికి మరియు మా సోదరి సేవు సుధారాణి గారికి, నా బాల్యమిత్రుడు ఇరవై సంవత్సరాల నుండి నా సహచరుడు అయినటువంటి రాజశేఖరాచారి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ వీరి ఎలక్షన్ లో ఇంతకు ముందు చెప్పినట్టు విధంగా వేరే పార్టీలు కోట్లకు ఒక్కొక్క పదవి అమ్ముకున్నప్పుడు గానీ కనీసం ఒక్క టీ ఖర్చు కూడా వీళ్ళ ముగ్గురిది లేకుండా ఒక మధ్యతరగతి వ్యక్తి కూడా ఒక చైర్మన్ ఎట్లా అవుతారనే దానికి అంతటి మహానాయకుడు ఉంటే రాబో తరాలు కూడా నమ్మకం అనే దానికి విశ్వసనీయత అనే పదానికి అర్థం ఎవరంటే శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పేసి. అదే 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 విధంగా ఈ ఎలక్షన్ కు ముందు అన్నగారి నాయకత్వాన్ని నమ్మి వైఎస్ఆర్ నుండి వచ్చినటువంటి పదమూడు మంది కౌన్సిలర్లను కూడా వేరే పార్టీలు వాడుకొని వదిలేస్తే కూడా ఈయన అన్న కొత్తగా వచ్చినటువంటి పదమూడు మంది కౌన్సిలర్లకు వాళ్ళకి ఎంతో ఆప్యాయతతో తన దగ్గరకు తీసుకొని గత నాలుగు సంవత్సరాల్లో మీరు ఏదైతే గౌరవం పొందలేకపోయినారో ఆ గౌరవం కేవలము ఇప్పుడు ఉన్నటువంటి ఆరు నెలల్లోనే ప్రతి వార్డుకు ఇరవై ఐదు లక్షలు పని చేపిస్తాను, మిమ్మల్ని గౌరవం నిలబెడతానని చెప్పిన దార్శనికుడు ఎవరంటే మా కందికుంట వెంకట ప్రసాద్ అన్న చెప్పేసి.
అదేవిధంగా ఇంకా రాబో కాలంలో మగ కదిరి ప్రాంత వాసుల అభీష్టం ఏదైతే ఉందో అన్నగారు ఖచ్చితంగా మంత్రి అవుతారు, మన కదిరిని ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తారు. దీని గురించి అన్నగారు ప్రపోజల్స్ పంపడం జరిగింది. ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఉన్నత పదవులు సాధించాలని మనసారా కోరుకుంటూ మరొక మారు దీనికి సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ధన్యవాదాలు.
మన కదిరి శాసనసభ్యులు కందికుంట ప్రసాద్ గారికి, మా తోటి కౌన్సిలర్లకు నాకు ఈ పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు నన్ను నమ్మి నాకు ఈ బాధ్యత అప్పచెప్పినందుకు నేను వాళ్ళకు రుణపడి ఉంటాను. నా కర్తవ్యం నేను నెరవేరుస్తాను.
అందరికీ నమస్కారము. నా ఈరోజు చైర్పర్సన్గా కందికుంట అన్న ప్రసాద్ గారు నాకు ఈ పదవి ఇచ్చిన దానికోసము చాలా చాలా సంతోషంగా ఉంది. అందరికీ సార్కి అందరికీ నేను చాలా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
నాకు ఈ అవకాశం ఇచ్చిన మా నాయకుడు కందికుంట ప్రసాద్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మా సహచరులు దిల్షాద్ గారు దిల్షాద్ గారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మా నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ అన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ఆలోచనలు, ఆయన కలలు నెరవేర్చే క్రమంలో ఈ కౌన్సిల్ను మార్చడం జరిగింది. ఆయన ఆలోచనలకు అనుగుణంగా మేము సమిధలుగా పనిచేసి ఈ పట్టణ అభివృద్ధికి మేమందరూ తోడ్పాటిచ్చి ఈ పట్టణ అభివృద్ధి చెందే విధంగా మేమందరూ సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో కదిరి పట్టణం దాదాపు వంద కోట్ల రూపాయలతో, దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే కేవలం తిరువీధులకు సంబంధించి దాదాపు తొంభై ఐదు కోట్ల రూపాయలు అతి తొందరలో అన్నగారు అమృత్ స్కీమ్ కింద తీసుకొస్తున్నారు. ఈ తిరువీధులు ఆ ఏరియాలన్నీ పూర్తిగా డెవలప్ అవుతాయి. అలాగే స్లమ్స్లో పదహైదో ఫైనాన్స్ స్కీమ్ కింద, పదహారో ఫైనాన్స్ స్కీమ్ కింద దాదాపు డెబ్బై నుంచి ఎనభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ పట్టణాన్ని అన్ని విధాలా అభివృద్ధి చెందే చెందే విధంగా అన్నగారు కృషి చేస్తున్నారు. ఆ అన్నగారిని ఆశయాలను ముందరకు తీసుకుపోయి ఆయన దీంట్లో సమిధలుగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్న కందికుంట వెంకటప్రసాద్ గారికి, నా సహచర కౌన్సిలర్ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు కదిరి పట్టణంలో పనిచేసే వారికి, అదేవిధంగా ఒక చిన్న స్థాయి వ్యక్తులకు కూడా పదవులిచ్చే గుణం గల ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది మా నాయకుడు కదిరి లెజెండ్, కదిరికా దిల్దార్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పి చెప్పక తప్పదు. ఎవరైనా డబ్బులిచ్చి పదవులు కొనుక్కుంటే ఆయన స్వతహాగా డబ్బు ఖర్చు పెట్టి పదవి ఇవ్వడం అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేసుకున్న పుణ్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా పట్టణ అభివృద్ధి కోసం ఇందాక మిత్రుడు రాజశేఖరాచారి చెప్పారు, అదేవిధంగా మన సుధారాణి గారు, బాబయ్య గారు కూడా చెప్పారు. కదిరి పట్టణ అభివృద్ధి కోసం మా వంతు కృషి చేస్తాం. మా నాయకుడు, మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు కదిరి పట్టణ అభివృద్ధి గురించి ఆయనతో చర్చించి ఏ విధంగా చేస్తే కదిరి పట్టణ అభివృద్ధి అవుతుందో ఆ విధంగా పోయే ముందుకు పోయేదానికి మేము ఎప్పుడు ఎల్లవెల్లా సిద్ధంగా ఉంటామని, మాకు కాలం తక్కువైనా కూడా ఈ ఎనిమిది నెలల కాలంలో ఒక కదిరిని ఒక మోడల్ గా తీర్చిదిద్దాలని మా కందికుంట గారు కోరుకుంటున్నారు. కాబట్టి ఆయన నాయకత్వంలో మనమంతా పనిచేస్తాం. మరొక్క మారు నన్ను ఈ నా భార్యను కదిరి మున్సిపల్ చైర్మన్ గా చేసినందుకు నాకు ఆయనకు జన్మ జన్మలా నేను రుణం తీర్చుకోలేను. నేను ఉన్నంత వరకు కందికుంట వెంటే ఉంటా, కందికుంట వెంట ఉండి నేను ఆయనకు నా నా చేతైన సాయాన్ని చేసుకుంటూ నా జీవితాంతం ఆయనతో ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన చేసిన ఈ కార్యక్రమానికి ఎంత చేసినా తక్కువే. అందులో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ, మున్సిపల్ కౌన్సిలర్లందరూ మాకు చేదోడు వాదోడుగా ఉండి కదిరి పట్టణంలో పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ అంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ నేను కావాలని నన్ను కావాలని నాకు సహకరించినటువంటి వారందరికీ పేరు పేరున నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ వారి రుణాన్ని నేను తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్క మారు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక్క మారు ప్రత్యేకంగా మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ గారికి ధన్యవాదాలు, ధన్యవాదాలు, నమస్కారం. జై హింద్, జై కందికుంట.